First of all, I'd like to congratulate all the students. 1994 and almost 30 సంవత్సరాల కిందటి స్టూడెంట్స్ ఈనాటికి వాళ్ళు ఒకరినొకరు గుర్తుపట్టి, ఒకరినొకరు కలుసుకొని వాళ్ళ టీచర్స్కు సన్మానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అంటే దీన్ని బట్టి వాళ్ళు వాళ్ళ గురువుని ఎవరిని మర్చిపోలేదని, ఆ గురువు చెప్పిన విద్య సార్థకత చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. I'm very glad. ఈ సంతోషాన్ని వివరించడానికి ప్రపంచంలోని ఏ దేశంలో భాష కూడా సరిపోదని అనుకుంటున్నాను. I'm very happy. I'm very happy to see all you people and for arranging this function. Thank you very much.
మీరు కూడా 2 నిమిషాలు వాళ్ళ గురించి.
ప్రప్రథమంగా 94-95 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాళ్ళకు అందరినీ కూడా అభినందిస్తున్నాను. అయితే ముఖ్యంగా మేము పనిచేస్తున్నటువంటి సమయంలో విద్యార్థులు, మా విద్యార్థులు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, వాళ్ళ జీవితాలు ఏ విధంగా బాగుపడాలి, ఆ రోజుల్లో ఉన్నటువంటి కల్చర్ ఎట్లా ఉందంటే చాలా ఫాస్ట్గా ఉన్నటువంటి కల్చర్. అంటే పిల్లలు పాఠశాలలకు తరచుగా ఆబ్సెంట్ కావడం, బయట తిరగడం, ఇంకా వేరే వేరే వ్యసనాలకు లోనవుతున్నటువంటి సందర్భంలో మేము వాళ్ళ యొక్క సైకాలజీ ప్రకారం, మానసిక శాస్త్ర అంటే మానసికంగా వాళ్ళ పిల్లలు ఏ ఏ ఏ విధంగా మూవ్ అవుతున్నారు, ఎట్లా మేము చెప్పేటువంటి అంశాలను పిల్లలు నేర్చుకుంటున్నారు అన్న ఆలోచనతోని మా వ్యయ ప్రయాస మొత్తం కూడా మేము కన్న పిల్లలను కూడా చూసుకోలేదు, కానీ మా విద్యార్థులను మాత్రం మరి అంతకంటే ఎక్కువగా వాళ్ళని దగ్గరికి తీసి వాళ్ళని సన్మార్గంలో పెట్టడానికి ఉపాధ్యాయులుగా మా కర్తవ్యాన్ని నిర్వర్తించినారు అని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మేము ఆ పిల్లలకు ఆ విధమైనటువంటి కష్టపడి విద్యాబుద్ధులు నేర్పించాము. జీవితంలో ఎట్లా ఉండాలి, ఈ సమాజంలో ఎట్లా నిలబడాలి, ఏ రంగాల్లో నిష్ణాతులు కావాలనే విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా పిల్లలకు బోధించడం వల్లనే మేము కన్న పిల్లలు ఏదైతే ఉన్నారో ఈరోజు చాలా చక్కటి పొజిషన్లో, సక్సెస్ఫుల్ చక్కటి పొజిషన్లో ఉన్నారు. నాకున్నటువంటి ఇద్దరు పిల్లల్లో ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి ఈరోజు ఎండీగా పనిచేస్తుంది డాక్టర్గా. అబ్బాయి కర్ణాటక హుబ్లీలో ఈఎస్ఐ ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాడు. అంటే మేము మా పిల్లలకి ఎప్పుడు కూడా విద్యాబుద్ధులు చెప్పలేదు, ఏ విధంగా చదువుతున్నారని కూడా మేము అడగలేదు. మా ధ్యాస అంతా మేము చేసేటువంటి ఉద్యోగం మీద, మా విద్యార్థుల మీద. మా పిల్లలు అంటే మేము కన్న పిల్లలు కాదు, మా కన్న పిల్లల కంటే ఎక్కువ పిల్లల్ని చూసినాం మేము. ప్రతి బ్యాచ్ వాళ్ళని కూడా అదే విధంగా చూసినాం మేము. ఎందుకంటే ఆ రోజు సమాజంలో వాళ్ళకి సపోర్ట్ లేదు, తల్లిదండ్రుల నుంచి కూడా సపోర్ట్ లేదు, హాస్టళ్ళలో వచ్చి ఉండడం, రకరకాలుగా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు అయితేంది, వాళ్ళ యొక్క సామాజిక పరిస్థితులు అయితేంది, వాటన్నిటిని కూడా బేరీజు చేసుకొని ఏ రంగంలో కూడా మరి వెనక్కిపోకుండా అన్ని రంగాల్లో మా పిల్లలు నిలబడాలి, మా పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలని ప్లాన్ చేశాం.
Stay up all night, let's pretend we're alright.
కాబట్టి దానికి గుర్తింపుగా ఈరోజు మా విద్యార్థులు మమ్మల్ని పిలిచి ఈ రకమైనటువంటి ఆత్మీయ సమ్మేళనాన్ని చేసినందుకు వాళ్ళని అభినందిస్తున్నాను.
We'll try to I'm in love with you.
వారందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తా ఉన్నాను. ఇంకా వాళ్ళు భవిష్యత్తులో ఇంకా చాలా ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించాలని ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తున్నాను, తెలియజేస్తున్నాను.
Now I know what I should do.
చాలా సంతోషంగా ఉంది. అసలు ఊహించలేదు ఈ 94-95 బ్యాచ్ వాళ్ళు 10th class batch ఇలా పిలుస్తారని అనుకోలేదు నేను. ఎందుకంటే తర్వాత కాలంలో మేమంతా ఎక్కడెక్కడో వెళ్ళిపోయాము టీచర్స్. మొబైల్స్ లేని కాలం అది. ఈ మా మొబైల్స్ పట్టుకొని వాళ్ళ చాలా ఏళ్ళు కష్టపడి ఈ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడానికి వాళ్ళు చాలా కృషి చేశారు. అది చాలా అనిపించి మాకు ఎంత అంటే హెల్త్ పరంగా మేము మా ఏజ్ బట్టి మేము ఇంత దూరం ఎండలో రావాలంటే కూడా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ ప్రేమకి చాలా ఆనందపడే వచ్చాము మేము. యాక్చువల్గా అదే కావాలి వచ్చే సమాజంలో థ్యాంకింగ్ అనేది రావాలి. ఎవరినైనా ఏదైనా పని తీసుకున్నప్పుడు thanks చెప్పడం అనేది మనకు మొదట్లో మనకు వస్తే అది ఫస్ట్ ఫండమెంటల్ పాజిటివ్ యాటిట్యూడ్ రావాలి. వస్తే మనం ముందుకు ఎదుగుతాం. ఇంకా thanks అనేది, thanks giving అనేది అమెరికా వాడు చేసుకునేది ఒక రోజు చేసుకుంటాడు, కానీ ఎవ్రీ మినిట్ మనం పంచభూతాలతో సహా అన్ని జీవులకి, మనుషులకి ముఖ్యంగా, మనం చదువు నేర్పిన గురువులకి ఇంకా ముఖ్యంగా thanks చెప్పడం అనేది చాలా మంచి విషయం. అది వీళ్ళు మర్చిపోయినందుకు, మా విద్యార్థులు మర్చిపోలేనందుకు చాలా సంతోషంగా ఉంది. అదే కావాలి. నవడేస్ నాలెడ్జ్ ఎక్స్ప్లోషన్ చాలా అయింది, అది స్ప్రెడ్డింగ్ కూడా ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఏ విషయమైనా నేర్చుకోవాలంటే చాలా ఈజీ. ఇప్పుడు ఉండాల్సిందంతా ఇంట్రెస్ట్, ఆ ఏజ్ కూడా కాదు. కాబట్టి ఇప్పుడు మీరు ఇంత ఏ పొజిషన్లో ఉన్నారో అనేది మీకు సాటిస్ఫాక్షన్ ఉంటే కనుక దాంట్లోనే ఎక్సెల్ అవ్వడానికి ఇంకా మీరు ట్రై చేయండి. ఇంకా మంచి పాజిటివ్ యాటిట్యూడ్ తోటి వెళ్ళండి. మంచి చేయాలి అనుకొని వెళ్ళండి, మీకు మంచిది అవుతుంది. 10 మందికి మంచి చేయాలనుకోనే వెళ్ళాలి. అసలు వెళ్తే అప్పుడు నీకు మంచిది అవుతుంది. కాబట్టి ఏ పని చేసినా 10 మందికి ఆ హాని ఒక్కరికి కూడా కలగకుండా చేయాల్సిన పనులే మనం చేయాలి. అప్పుడే మనం ఆశీర్వాదాలు దేవుడి నుంచి కూడా వస్తాయి. మనం మనుషుల నుంచి కాకుండా దేవుడి నుంచి కూడా వస్తుంది. ఆ దేవుడు అనేది ఇన్ఫినిట్, ఇన్విజిబుల్ అయినా కూడా పంచభూతాలతో మిళితమై ఉంది కాబట్టి దేవుడు అది మనల్ని ప్రత్యక్షంగా ప్రతి నిమిషం ప్రతి సెకండ్ చూస్తున్నట్టే దేవుడు. కాబట్టి ఆ అవేర్నెస్ ఉంటే మీకు కనుక మీరు తప్పు చేయరు, మంచి భావాలతోటే వెళ్తారు. అది మీకు ఇప్పుడు నవడే.